హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు sapota జ్యూస్ ఎలా చేసుకోవాలో చూసేద్దారండి. ఫస్ట్ సపోటాలని ఒక నాలుగైదు తీసుకుని పైన అంతా పొట్టు చెక్కుని పైన పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని దీనికి 3 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని, ఆ తర్వాత నేను ఆల్రెడీ కాంచి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న హాఫ్ గ్లాస్ పాలను తీసుకుని, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక 250 ml, అది పెద్ద గ్లాస్ కాబట్టి 200 ml పాలు పోసుకుని, ఈ స్టేజ్లో మీరు ఐస్ క్యూబ్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే కొద్ది. ఆ తర్వాత నట్స్నంతా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుని, నేను ఇప్పుడు క్యాష్యూస్, బాదము, పిస్తా అన్నింటినీ సన్న సన్నగా కట్ చేసి పెట్టుకుని ఈ గ్లాస్లో సర్వ్ చేసుకుని sapota జ్యూస్ని దీనిపైన సర్వ్ చేసుకుని కొద్దిగా లోపల వేసి కలుపుకున్న దండిగా వేసుకుంటే మీకు జ్యూస్ తాగేటప్పుడు ఆడాడ నట్స్ అంతా మనకి పళ్ళుకి వచ్చినప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది నవ్వులు తిన్నప్పుడైతే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.